రాష్ట్ర నూతన పీసీసీ అధ్యక్షుడిగా నియామకమైన మహేష్ కుమార్ గౌడ్కు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. రాష్ట్రం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున తరలివస్తున్న కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఆయన్ని కలిసి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్లు సమన్వయంతో పనిచేసి మరోసారి కాంగ్రెస్ను అధికారంలోకి తెస్తారని చెబుతున్నారు.
పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కాంగ్రెస్ పార్టీలో అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చిన నాయకుడు. దాదాపు నలభై సంవత్సరాలు పార్టీకి సేవ చేసిన తర్వాత పీసీసీ ఆయనకు దక్కిన అత్యున్నత పదవిగా చెప్పొచ్చు. పార్టీలో వివిధ హోదాల్లో చేసిన సేవల్ని గుర్తించి పార్టీ విధేయుడుగా భావించి ఏఐసీసీ ఆయనకు పీసీసీ అధ్యక్ష పదవిని కట్టబెట్టింది. బీసీల్లో పోటీ ఉన్నప్పటికీ విద్యార్థి దశ నుంచి ఎన్ఎస్యుఐ, యువజన కాంగ్రెస్, కాంగ్రెస్లో వివిధ హోదాల్లో పనిచేస్తూ రావడం మహేష్ కుమార్ గౌడ్కు కలిసొచ్చింది. పీసీసీ అధ్యక్షుడిగా నియమితులు కావడానికి రెండు వేల ఇరవై ఒకటి నుంచి పీసీసీ ఆర్గనైజింగ్ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేయడమేనని కూడా చెప్పొచ్చు. పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి కొనసాగినప్పటికీ పార్టీ కార్యక్రమాల్లో మహేష్ కుమార్ గౌడ్ కీలకంగా వ్యవహరిస్తూ వచ్చారు. గత ఎన్నికల్లో విజయం సాధించి రేవంత్ రెడ్డి సీఎం కావడంతో పార్టీకి చెందిన అన్ని వ్యవహారాలు సీఎం సూచనల మేరకు మహేష్ కుమార్ గౌడ్ చేస్తూ వచ్చారు. దీంతో రాష్ట్రంలోని అన్ని జిల్లాలు, నియోజకవర్గాలు, మండలాల నాయకులతో, కార్యకర్తలతో ప్రత్యక్షంగా, పరోక్షంగా గౌడ్కు సత్సంబంధాలు పెరుగుతూ వచ్చాయి. దీంతో ఆయనకు పార్టీలోనే కాకుండా ప్రజల్లో కూడా గుర్తింపు లభించింది. మూడేళ్లుగా వీరిద్దరూ కలిసి పనిచేస్తున్నందున వారి మధ్య సఖ్యత బాగుందని ఏఐసీసీ కూడా గుర్తించినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. పీసీసీ అధ్యక్షుడిగా నియామకమైన తర్వాత Mahesh Kumar Goud C M Revanth Reddy, deputy C M Bhatti విక్రమార్కతో పాటు మంత్రుల్ని, పార్టీ సీనియర్లను మర్యాదపూర్వకంగా కలుస్తూ వస్తున్నారు. మరోవైపు మూడు రోజులుగా హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్ కాంగ్రెస్ కార్యకర్తలతో కిక్కిరిసిపోతోంది. మహేష్ కుమార్ గౌడ్ను కలిసేందుకు రాష్ట్ర నలుమూలల నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు తరలి వస్తున్నారు. పుష్పగుచ్ఛాలు ఇస్తూ, శాలువాలు కప్పుతూ సత్కరిస్తున్నారు.
మహేష్ కుమార్ గౌడ్ ఎన్ఎస్ఏ నుంచి ఇప్పటిదాకా పార్టీలో అంచెలంచెలా ఎదిగి ఈరోజు ఈ స్థాయికి వచ్చిండు. మేము కూడా ఆయన ఎన్ఎస్ఏ అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా ఆయన వెంట ఉన్నాం. మేము ఆయన వచ్చినందుకు ప్రతి కార్యకర్త తెలంగాణలో చాలా హ్యాపీగా ఉన్నాడు. ఆయన నిజమైన కార్యకర్తని గుర్తించడాన్ని ఆశపడుతున్నాం మేము. పార్టీకి ఇంతగా మంచి క్యాండిడేట్ దొరకడు, బ్రహ్మాండ క్యాండిడేట్ దొరికిండు. ఆయన ఏ డిస్టిక్లో ఏ కాన్స్టిట్యున్సీలో ఎవరు ఎన్ఎస్ఏ నుంచి పైకి వచ్చిండ్రు, ఎవరు కాంగ్రెస్కు ధోకా ఇస్తారో అవన్నీ ఆయనకు తెలుసు కాబట్టి ఇప్పుడు చాలా మంచిగా ఉంటుంది కాంగ్రెస్ వర్క్.
మహేష్ అన్న డెడికేట్గా కాంగ్రెస్ పార్టీని కాళ్ళకు గజ్జ కట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్రంలో పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ఇంతకుముందు ఉండే, తర్వాత అన్న వర్కింగ్ ప్రెసిడెంట్ ఉండే, ఇద్దరు కోఆర్డినేషన్ల సమన్వయంతో కాంగ్రెస్ పార్టీకి ముందు తీసుకుపోయిన ఈరోజు కార ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం రావడానికి కారణము రేవంత్ రెడ్డి అన్న మరియు మహేష్ అన్న.
నిజామాబాద్ నా మహేష్ కుమార్ గౌడు నా క్లాస్మేటు. మరి ఆయన రియల్గా కూడా చాలా చిన్న స్థాయి నుంచి ఈరోజు బీసీ వర్గంలో పుట్టి ఇంత పెద్ద స్థాయికి వచ్చిండంటే నిజామాబాద్ జిల్లాకే గర్వకారణం.
బీసీ వర్గానికి సముచిత గౌరవం ఇచ్చి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు విశేషమైన కృషిలో భాగంగా ఈరోజు మహేష్ కుమార్ అన్న గారికి పీసీసీ ప్రెసిడెంట్ రావడం చాలా అభినందనీయమైన విషయము.
పీసీసీ కార్యవర్గం కూర్పు కంటే ముందు పదవీ బాధ్యతలు తీసుకోవాలని మహేష్ కుమార్ గౌడ్ భావిస్తున్నారు. పీసీసీ అధ్యక్షుడిగా నియమితులైన వెంటనే రాష్ట్రంలోని ముఖ్యమైన నాయకులు ఆయన దృష్టిలో పడేందుకు పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. హైదరాబాద్ నగరంలో ముఖ్యమైన ప్రాంతాలతో పాటు గాంధీభవన్ లోపల, వెలుపల, హైదరాబాద్ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో బయట కూడా భారీ ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. మహేష్ కుమార్ గౌడ్ కు స్వాగతం పలుకుతూ కొందరు, అభినందనలు తెలుపుతూ మరికొందరు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఈ నెల పదిహేనున పీసీసీగా మహేష్ కుమార్ గౌడ్ పదవీ బాధ్యతలు తీసుకోనున్నారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఆ రోజున భారీ ఎత్తున హంగామా చేసేందుకు అభిమానులు ప్రణాళికలు వేసుకుంటున్నారు.